మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మా కులగురువు, మా పెదనాయన, తెలంగాణ రాష్ట్ర జాతి పీత అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కొంతమంది దుర్మార్గులు అక్రమంగా ఆయనని ఈ వ్యవహారంలో ఇరికించిండ్రని మాత్రం చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా KTR, హరీష్ రావు అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు వీళ్ళ అత్యాశ కొయి పెద్దలు ఒక సామెత చెప్తుండ్రి, నురుగు నాకనికే పోతే గురిగి వలిగిపోయిందంట. అట్లా వీళ్ళ అత్యాశ, వీళ్ళ దుర అహంకారం వల్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈరోజు అనేక కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మిత్రులారా, మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జీవిత మొత్తం దాదాపు ఆయన సుదీర్ఘంగా నలభై సంవత్సరాలుగా ఆయన రాజకీయాల్లో క్రియాశీలంగా ఉన్నాడు. ఆయన మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఆయన గెలిచిండు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏదోటి ఎమ్మెల్యే లేదా పార్లమెంటు సభ్యునిగా కొనసాగుతూనే ఉన్నాడు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ ఒక్క రోజు అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. నిజంగా చెప్పుకున్నట్లయితే కల్వకుంట్ల కవితమ్మ చెప్పింది ఇటీవల, మిత్రులారా, మా నాయన చాలా నిక్కచ్చిగా ఉండేవాడు, చాలా నిజాయితీపరుడు. ఒకానొక టైంలో నా పెళ్లి చేయడానికి కూడా ఆయన ఇబ్బంది పడ్డాడు. నా పెళ్లి చేసే టైంలో చాలామంది దగ్గర ఆయన అప్పులు అడిగి నా పెళ్లి చేసిండు. అంత కరాఖండిగా బతికినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఈ KTR, హరీష్ రావు అనేటటువంటి ఇద్దరు దుర్మార్గులు, ఈ ఇద్దరు అత్యాశ కొయ్యి మా కల్వకుంట్ల మా నాయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ప్రేరేపించి అవినీతి చేసే విధంగా వీరు చేసిండ్రు. కాబట్టే కాళేశ్వరం కుంభకోణం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఫార్ములా ఈ కేసు కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, ఇట్లా అనేక స్కామ్లు వీళ్ళు చేసి కొన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని కాళేశ్వరం పేరు మీద కొన్ని కోట్ల రూపాయలను హరీష్ రావు దండుకున్నాడు, సంతోష్ రావు దండుకున్నాడు. ఈ కేసులన్నీ ఈరోజు మా నాయన మెడకు చుట్టుకున్నాయి. కాబట్టి వీళ్ళని అందరినీ వదిలే ప్రసక్తి లేదని చెప్పి కల్వకుంట్ల కవితమ్మ చెప్పింది. మిత్రులారా, మనం ఒకసారి చూసుకున్నట్లయితే బాహుబలి సినిమా ఉంటుంది. బాహుబలి సినిమాల బ బల్లాల దేవుడు అనేటటువంటి ఒక వ్యక్తి అధికార అహంతోని తన సొంత తల్లినే కుట్రలు అన్నీ ఆ కుట్రలకే బలి చేస్తాడు. అట్లనే ఈ KTR, హరీష్ రావు అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి వేల కోట్ల అవినీతి సొమ్ముకు ఆశపడి వీళ్ళు మా నాయనని అవినీతి పరునిగా ముద్రేసిండ్రు అని చెప్పి ఈరోజు చెప్పిండ్రు. అది వాస్తవం. కాబట్టి మేము కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఎక్కడ తప్పు పట్టం. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల మీద తెలంగాణ ఏర్పడితే త్యాగం ఒక్కడిది భోగం ఒక్కడిది అన్నట్లు ఈ నలుగురు కోటరిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి ఈ రాష్ట్రానికి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులు చేసి వీళ్ళ ఆస్తులు వీళ్ళ ఆస్తులు పెంచుకొని ఏముండే మిత్రులారా, రెండు వేల తొమ్మిది కన్నా ముందు KTR అమెరికాలో ఎన్నో లక్ష రూపాయకి ఉద్యోగం చేసేవాడు. హరీష్ రావుకు కనీసం చదువుకునేటప్పుడు కాళ్లకు ప్యారగన్ చెప్పులు కూడా దిక్కులేవు. ఒక ట్రంకు పెట్టె తీసుకొని పోయి వెలమ హాస్టల్లో చదువుకున్నటువంటి హరీష్ రావు పిల్లలు ఈరోజు ప్రపంచంలోని అత్యంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో అమెరికాలో చదువుకునే స్టేజ్కి వచ్చిండ్రు. మొయినాబాద్ల ఫామ్ హౌజులు, అల్లిపూర్లో వంద ఎకరాల ఫామ్ హౌజులు, వేల కోట్ల ఆస్తులు, అంతస్తులు, బంగ్లాలు, అత్యంత లగ్జరీ కార్లు, ల్యాండ్ క్రూజర్ కార్లు, బెంజ్ కార్లు, ఆడి కార్లు. KTRకు జన్వాడ దగ్గర వేల వంద కోట్లకి ఎకరం ఉన్న దగ్గర పది పదిహేను ఎకరాల ఫామ్ హౌజులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఎవనబ్బ సొత్తు? ఈ రాష్ట్రానికి అప్పులు పెంచారు, మీరు ఆస్తులు పెంచుకున్నారు. వీటన్నిటినీ ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఈ పాపాలకన్నిటికీ ఆయన బాధ్యుడైండు. వీళ్ళ దురహంకారం వల్ల, వీళ్ళ అత్యాశ వల్ల, వీళ్ళ అవినీతి వల్ల ఈరోజు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మాయని మచ్చ తెచ్చి ఆయన శేష జీవితం కూడా సంతోషంగా గడపలేని పరిస్థితిని ఈ దుర్మార్గులు తీసుకొచ్చారు. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉన్నది. ఏది ఏమైనా పుత్రోత్సాహంపు కలిగిన ఏదో ఒక పద్యం ఉంటుంది, పుత్రుడు జన్మించినప్పుడే పుట్టకు జిన్నలు అన్నట్లు ఈ పుత్రుడు జన్మించి ఆ తండ్రికి ఈరోజు ఒక మాయని మచ్చ తీసుకొచ్చిండని మాత్రం చెప్పొచ్చు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నిజంగా ఇన్ని అవినీతి అక్రమాలల్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే, ఇటువంటి పుత్రులు, ఇటువంటి అల్లుడు ఉన్నాడు కాబట్టే ఈరోజు ఈ కేసులన్నీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మెడకు చుట్టుకున్నాయని మాత్రం చెప్పొచ్చు. ఏది ఏమైనా దీని పాపం మొత్తం ఈ ఇద్దరిదే. ఈ ఇద్దరితో పాటు హ్యాపీరావు, సంతోష్రావు, ఈ ముగ్గురు నలుగురు కలిసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఈరోజు కేసులన్నీ మెడకు చుట్టుకొని పాతాళంలోకి పడే విధంగా ఫామ్ హౌస్ నుండి బయటికి వచ్చి ప్రజలకు ముఖం కూడా చూపించుకోలేకుండా వీళ్ళు తయారు చేసినారని మాత్రం చెప్పొచ్చు. ఏది ఏమైనా బాధాకరం మిత్రులారా. కాబట్టి ఇటువంటి పుత్రులు, ఇటువంటి అల్లుండ్లు ఇంకా ఎవరికి ఉండకూడదు, ఇటువంటి ఇటువంటి కష్టం పగోడికి కూడా రాకూడదని నేను మరొకసారి కోరుకుంటున్నా. ఇది చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.